నిజామాబాద్ జిల్లా స్థాయి మూడు రోజుల పాటు జరిగిన ఇన్స్పైర్ అండ్ సైన్స్ స్పైర్ ప్రదర్శన బోధన్ విజయమేరీ హైస్కూల్లో విజయవంతంగా ముగిసింది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. జిల్లా విద్యాధికారి అశోక్ మరియు సైన్స్ అధికారి గంగా కిషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకుల్ని అలరించాయి. మూడు రోజుల పాటు భోజనాల్ని బోధన్ ప్రైవేటు పాఠశాల, కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ ఏర్పాట్లని డీఈఓ కొనియాడారు. నిజామాబాద్ జిల్లా డీఈఓ అశోక్ మాట్లాడుతూ, జిల్లా స్థాయి ఇన్స్పైర్ అండ్ సైన్స్ స్పైర్ ద్వారా విద్యార్థులు అద్భుతమైన వైజ్ఞానిక ప్రదర్శించిన ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకి, గైడ్ చేసిన టీచర్లని అభినందిస్తూ మెమంటో సర్టిఫికెట్స్ అందించారు. జాతీయ స్థాయికి ఎదగాలని విద్యార్థులకి, ఉపాధ్యాయులకి సూచించారు. జిల్లా స్థాయి twenty twenty five inspire science fair దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర స్థాయికి ఎంపికైన పాఠశాలల విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేశారు.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉప విద్యార్థుల యొక్క అన్ని ఎగ్జిబిట్స్ను, ఇన్స్పైర్ కావచ్చు, సైన్స్ ఫేర్ కావచ్చు, వీటన్నింటినీ కూడా ఎంతో ఓపికతోని ఇవాల్యుయేషన్ చేసినటువంటి జడ్జిలకు ప్రత్యేకంగా విద్యాశాఖ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఈ రకమైనటువంటి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనల ద్వారా ఖచ్చితంగా మీ లోపల సైంటిఫిక్ టెంపర్ డెవలప్ అయిందని అనుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు అన్నీ కూడా అనేకమైనటువంటి ఎగ్జిబిట్స్ను చూశారు. మీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉప విద్యార్థుల యొక్క అన్ని ఎగ్జిబిట్స్ను, ఇన్స్పైర్ కావచ్చు, సైన్స్ ఫేర్ కావచ్చు, వీటన్నింటినీ కూడా ఎంతో ఓపికతోని ఇవాల్యుయేషన్ చేసినటువంటి జడ్జిలకు ప్రత్యేకంగా విద్యాశాఖ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఈ రకమైనటువంటి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనల ద్వారా ఖచ్చితంగా మీ లోపల సైంటిఫిక్ టెంపర్ డెవలప్ అయిందని అనుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు అన్నీ కూడా అనేకమైనటువంటి ఎగ్జిబిట్స్ని చూశారు. మిగతా విద్యార్థులతోని కోఆర్డినేట్, మిగతా విద్యార్థులతో మాట్లాడి చాలా ఎక్స్పోజర్ కూడా మీకు వచ్చిందని అనుకుంటున్నాను. ఈ జ్ఞానాన్ని, ఈ నాలెడ్జ్ను భవిష్యత్తు లోపల ఇంకా చక్కటి మంచి ప్రదర్శనలను, ప్రాజెక్ట్స్ను ప్రిపేర్ చేసుకొని వచ్చి మీరు ప్రదర్శిస్తారని ఆశిస్తూ ఉన్నాను. తర్వాత తర్వాత మీ సరౌండింగ్స్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమైతే ఉంటున్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ నిశితంగా పరిశీలించి మీ యొక్క పరిశీలన నైపుణ్యాలను పెంపొందించుకొని వాటికి అనుగుణంగా ఆ పరిశీలనలో కనపడేటువంటి అంశాలను బేస్ చేసుకొని మంచి మంచి ప్రాజెక్టులను రూపకల్పన చేసుకొని ఇన్స్పైర్ వంటి వాటిలో నామినేషన్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం ద్వారా కూడా పదివేల రూపాయలు ఇమ్మీడియట్గా క్రెడిట్ అవుతూ ఉంటుంది.
తర్వాత మీకు కూడా జాతీయ స్థాయి లోపల గుర్తింపు అనేటటువంటిది వస్తుంటుంది. ఈ గుర్తింపు అనేటటువంటిది భవిష్యత్తు లోపల మీరు చదువుకున్నప్పుడు హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్లో జాయిన్ అయిన విద్యా సంస్థ లోపల జాయిన్ అయినప్పుడు కూడా ఆ గుర్తింపు అనేటటువంటిది ఎంతో ఉపయోగ ఉపయుక్తకరంగా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ను దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా ఎంఈఓస్ కావచ్చు, ఆ, ఆ, కమిటీ సభ్యులు అందరూ కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank.